చలికి వేడి వేడిగా మైసూరు బోండాలు చేస్తున్నారు. ఏమేం కావాలో ఏమి ఎట్లా మొత్తం అంతా కూడా చూద్దాం. చూడండి ఎలా వచ్చాయో, సూపర్గా ఉంటాయి. దీని కాంబినేషన్ వచ్చి ఏంది కాంబినేషను?
ఎర్రగడ్డల కారం.
ఎర్రగడ్డల కారం అంట, అది కూడా చూద్దాము. చూడండి ఎలా ఉన్నాయో, చూడ్డానికైతే చాలా బాగున్నాయి. వేడి వేడిగా ఉన్నాయి, కాలిపోతున్నాయి. ఇదిగోండి బజ్జీలు అయితే, బజ్జీలు కాదు బోండాలు, మైసూర్ బోండాలు. మబ్బుకి మీకు కనబడుతుందో లేదో, ఇదిగోండి పెనంలో అయితే ఉడుకుతున్నాయి. దీని కాంబినేషన్ ఇదే. ఇదిగోండి కారం, అయ్యో కారం ఏమీ కనపడట్లేదు మీకు. ఇదిగోండి ఇప్పుడు చూడండి బాగా కనబడుతూ ఉంటుంది. కుడ్డి మబ్బు. ఇదిగోండి ఎర్రగడ్డల కారం, రాయలసీమ స్పెషల్ ఎర్రిగడ్డల కారం అంటే. ఇదిగోండి బోండాలు చలికి బాగా వేడి వేడిగా కాల్చి నూనెలో బయట తీస్తే అట్లా ఉంటాయి. ఈ చలికి వేడి వేడిగా తిన్నామంటే లోపల ఉన్న చలి బయటికి పారిపోవాలి, అట్లా ఉంటాయి అన్నమాట. ఏమే తిప్పు తిప్పు బాగా తిప్పు, మాడిపోతున్నాయేమో
కాలంలో
కలలనా. పిండి పిండిలో ఏమేమి వేసినావు? పిండి ఎట్లా తయారు చేయాలి దాన్ని?
బిప్పిండి.
మీ పిండినా? ఏం లేదా,
బిప్పిండిలో కొంచెం ఎర్రగడ్డలు, మైదాపిండి, ఉప్పు, సాల్ట్ వేసుకోవాలి.
అంతేనా?
సాల్ట్, సోడా పొడి అంతే.
ఇంకా
ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది.
బాగుంటుంది. అబ్బా అదే అబ్బా సమాచారము. మీరు ఏమైనా చేసుకోవాలంటే అట్లా చేసుకోండి, సూపర్ టేస్టీగా వస్తాయి. ఓకే, రేపు మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.